అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే. గంగమ్మ గౌరమ్మ గారాల నాథుడే, గరళాన్ని మింగిన ఘనమైన దేవుడే. గంగమ్మ గౌరమ్మ గారాల నాథుడే, గరళాన్ని మింగిన ఘనమైన దేవుడే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే. ఏమీ లేకపోయినాడే ఎద్దులెక్కి వచ్చినాడే, ఏమీ లేకపోయినాడే ఎద్దులెక్కి వచ్చినాడే. ముల్లో కలేలేటి ముక్కంటి దేవుడమ్మ, ముల్లో కలేలేటి ముక్కంటి దేవుడమ్మ. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే. మేడలేమి లేకపోయే కొండలంటే ఇష్టమాయే, మేడలేమి లేకపోయే కొండలంటే ఇష్టమాయే. విభూది రేఖలంటే నీకెంతో ఇష్టమాయే, విభూది రేఖలంటే నీకెంతో ఇష్టమాయే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే. నగలేమో లేకపోయే నాగులేమో మేడనాయే, నగలేమో లేకపోయే నాగులేమో మేడనాయే. వల్ల కాటిలోన నీకు పల్లకీల పాన్పులాయే, వల్ల కాటిలోన నీకు పల్లకీల పాన్పులాయే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే. గంగమ్మ గౌరమ్మ గారాల నాథుడే, గరళాన్ని మింగిన ఘనమైన దేవుడే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే.